చిన్న శిఖరం మీద ఒక మొగ్గ రావడం వెనుక నేల ఉంది, నీళ్ళు పోసిన నేనున్నా, నీళ్ళు డబ్బాల్లో నింపిన శివ ఉన్నాడు, శివకు ఫోన్ చేసిన బాలు ఉన్నాడు, అతను తీసుకొచ్చిన ట్రాక్టర్ ఉంది, ఆ ట్రాక్టర్ తయారు చేసిన కంపెనీ ఉంది, తర్వాత ఆ నీళ్లు ట్రాక్టర్లో నింపిన మోటార్ ఉంది, మోటార్ తయారు చేసిన కంపెనీ, అక్కడ కూడా నేల ఉంది. ఇవన్నీ కలిస్తే ఈ మొగ్గ ఇట్లా. ఇప్పుడు మొగ్గ కనుక, అరే ఈ మొగ్గ కనుక అన్న చూసినా ఎట్లా ఎట్లా విరబూసిన నేను, నాలాగా విరబూస్తారు అన్న అజ్ఞానం అది. అటగా మొగ్గ ఏం చేయాలి, గుడి కింద చూసుకోవాలి. వామ్మో ఎందరో నా కోసం పని చేస్తే ఇట్లా విరబూసానా నేను, ఇది హంబుల్నెస్. అంటే you just recognise everything, నా కోసం ఇంతమంది పని చేశారా, అందుకని చక్కగా విరబూసాను. సో నా విరబూత దాని సుగంధం అంతా వారిదేనండి. కానీ నేను అందంగా ఉన్నందుకు మీరు నా వైపు చూస్తున్నారు అంతే, కానీ నా వెనుక ఎందరెందరో అద్భుతమైన వ్యక్తులు పనిచేశారు అని చెప్తే అది స్పిరిచువల్. లేదు నేను ఒక్క ఎవరుంటే నేను విరబోయడం నా లక్షణం, నేను విరబూస్తూనే ఉంటాను.